మెయిన్గా ఈ పాదులకి పాలినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఈ పాదుల్లో రెండు రకాల పువ్వులు పూస్తాయండి. ఒకటి వచ్చి మేల్ ఫ్లవర్ అండి, రెండోది ఫీమేల్ ఫ్లవర్. అయితే ఈ రెండిట్లో ఏది మేలు ఏది ఫీమేల్ అను ఎలా గుర్తుపట్టాలనేది మీకు చూపిస్తాను. మేల్ ఫ్లవర్ అనేది ఇలా కాడొచ్చి ఇలా పువ్వు వస్తుందండి. ఇదిగోండి, ఫీమేల్ అయితే ఇలా ఒక పిండి వచ్చి ఇక్కడ పువ్వు వస్తుంది. ఎట్లా వచ్చింది ఇక్కడ పువ్వు, అలాగే ఇక్కడ కూడా పువ్వు వస్తుందండి. ఈ చివరిని లాస్ట్లో పువ్వు వస్తుందండి. దీని ఇవి వచ్చినట్టే ఇక్కడ కూడా అలా పువ్వు వస్తుంది. అయితే ఈ పాత దగ్గర మేల్ ఫ్లవర్స్ ఎక్కువ కనిపించట్లేదండి, మీకు చూపిద్దామంటే. ఇవి ఎక్కువగా నైట్లో పువ్వులు పూస్తాయండి. ఇవి వచ్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను. నైట్లో మాత్రం పువ్వులు బాగా వస్తాయండి, చాలా అందంగా ఉంటాయి. అయితే మేల్ ఫ్లవర్ వచ్చిన తర్వాత మీకు హ్యాండ్ పాలినేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.